ఇరవై ఒక్క సంవత్సరం ఊడికం చేసే ఒక ఆడు మనిషి కోసం ఎంత ప్రేమించానో ఊహించవచ్చు నువ్వు ఏడేళ్ళు ఆమె కోసం కొలువు చేస్తే వాళ్ళు అయ్యా ఇంకొక ఆమెనిచ్చాడు మళ్ళీ ఏడేళ్ళు కొలువు చేస్తే ఏళ్ళు చేస్తే ఏమని ఇచ్చాడు ఇచ్చినందుకు కృతజ్ఞత మరి ఒక ఏడేళ్ళు చేశాను ఆ ఒక్క ఆడ మనిషి పేరు మీద ఇరవై ఒక్క సంవత్సరం ఖర్చు పెట్టిన ప్రేమికుణ్ణి అంత ప్రియమైన భార్యను కూడా వదిలేశాను బ్రవ్వా నీకోసం నా పిల్లలు భార్యలు ఈ సంపద మందలు నాకు ఏవీ పట్టట్ల నాకు నువ్వు కావాలి ఇప్పుడు రావాలి నువ్వు లేకపోతే నాకు లైఫ్ లేదు నేను మోస పరిచయాం అని అనుకున్నా కానీ వరుసగా కావట్లా ఈ క్షణాన నువ్వు రాకపోతే రాకపోతే రేపు అనేది నాకుందో లేదో కూడా నాకు అర్థంగా నా హృదయం అంతా గాయమైపోయింది నా బ్రతుకు శూన్యమైపోయింది సొంత శత్రువులై నా ప్రాణము తీయ గోరుచున్నారు నా చూస్తున్నా నాకు ఆదరణ లేదు ప్రభువా లేదు నాకు ఓదార్పు లేదు ప్రభుత్వ ఆశీర్వాదం పొందాను అనుకున్నాను కానీ శాపం పొందినట్టుంది నా బ్రతుకు నా కోసం రావా నా కోసం రావా నువ్వు వస్తేనే నా లైఫ్ లేకపోతే లేదని కూర్చున్నాడు యాకోబు హృదయమంతటితో ఎదురు చూసి నా ఎదురు చూపు ఫలించింది మధ్యరాత్రికి వచ్చేశాడు దిగొచ్చాడు ఒక నరుడు ఒక నరుడు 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 మక్తీన ఏడ్చింది నా యేసు దేహాన్ని ఎవరు ఎత్తుకొని పోయారు నా ప్రభు వేడి ఎవరు తీసుకెళ్లారు నా యేసు అని ఏడుస్తుంది ఆగ్గలిగాడా ఆగలిగాడా మగ్దలీన దాటిపోయాడా లేదు లేదు మగ్దలేన హృదయమంతటితో యేసుని ప్రేమించు యాకోబు హృదయమంతటితో ప్రభువుని వెతికాడు దిగొచ్చి యాకోబుతో మాట్లాడి ఆ మాటలు భలే ముచ్చట వస్తాయండి తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్ము అంటే గుట్టుకొచ్చాడు గుట్టుకొచ్చాడు భక్తుడి దగ్గరికి అందరి దగ్గరికి రాడు తనను వెతికిన ప్రియమైన భక్తుని దగ్గరికి దిగొచ్చాడు యాకోబు దేవుడేగా నీ దేవుడు మగ్దలీన దేవుడే నీ దేవుడు నా దేవుడు దేవదాసు దేవుడేగా నీ దేవుడు నా దేవుడు నా దేవుడు వారి దగ్గరికి అయ్యా అని ఆత్మధ్వని చేసినప్పుడు దిగొచ్చిన నా తండ్రి నీ దగ్గరికి ఎందుకు రాడు నీ దగ్గరికి ఎందుకు దిగిరాడు నిన్ను ఎందుకు దర్శించడు నీతో ఎందుకు మాట్లాడడు ఆయన్ని ప్రేమిస్తాడు ఆయన వెతికితే ఆయన సన్నిధిని కోరుకుంటే నీ గుండె నిరంతరం ఆయననే ఆయననే ఆయననే